వరంగల్ పై ఈ మొంథా తుఫాన్ విరుచుకుపడ్డంతో అక్కడ ఆ గొలుసుకట్టు చెరువులు ఎలా నిండిపోయి హనుమకొండ వరంగల్ ని పూర్తిగా ముంచెత్తాయో ఒక్కసారి మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనం చూస్తున్న మ్యాప్ లో ఫస్ట్ సోమిరెడ్డి చెరువు నుండి మొదలైంది. ఈ చెరువులో ఒక్కసారిగా వర్షం, సోమిడి చెరువు నుండి వర్షం పడ్డంతో అక్కడ పూర్తిగా నిండిపోయి ఆ చెరువు నుండి వడ్డేపల్లి చెరువుకి ఆ నీరంతా ప్రవహించింది. వడ్డేపల్లి చెరువు కూడా భారీ వర్షానికి నిండిపోవడంతో అక్కడ నుండి ఊర చెరువు మనం కొద్దిసేపటి క్రితమే చూసాము. ఊర చెరువు మొత్తం నిండిపోయి 100 ఫీట్ రోడ్డు కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ పూర్తిగా మొంథా ఎఫెక్ట్ తో పూర్తిగా దెబ్బతింది. హైదరాబాద్ శ్రీశైలం ప్రధాన రహదారి పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. ఉప్పునుంతల మండలం లత్తిపూర్ గ్రామం డిండి ప్రాజెక్టుకు భారీగా వరద పోటెత్తింది. దీంతో డిండి ప్రాజెక్ట్ అలుగుపోస్తోంది. వరద ప్రవాహానికి హైదరాబాద్ శ్రీశైలం రహదారికి భారీ డ్యామేజ్ జరిగింది. వరద ఉధృతికి తెగిపోయి అతలాకుతలమైంది ప్రధాన రహదారి. దానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాము. అలుగు పారడంతో ఎంత ఉధృతిగా ప్రవహిస్తోందో మనం చూస్తున్నాము. ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా భక్తులు, ప్రయాణికులను పోలీసులు వెళ్లాలని సూచిస్తూ ఉన్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శివకుమార్ రిపోర్ట్ చేస్తారు.
మొంథా తుఫాను ప్రభావంతో నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా అపారమైన నష్టం సంభవించింది. ముఖ్యంగా ఈ తుఫాను కారణంగా నిన్న రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితి ఉంది. ఉప్పునుంతల మండలంలో ఏకంగా 20 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం రికార్డు అయినట్టుగా వాతావరణ శాఖ అధికారులు ప్రకటించడం జరిగింది. ఇక ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో భారీ స్థాయిలో వర్షపాతం నమోదు కావడంతో ఇటు వాగులు వంకలన్నీ కూడా వరద నీటితో పోటెత్తుతున్నట్టు పరిస్థితి ఉంది. ఇక ప్రస్తుతం మనం ఉప్పునుంతల మండలం లత్తిపూర్ గ్రామ శివారులో ఉన్నాం. ఈ శివారులో డిండి ప్రాజెక్టుకు సంబంధించి భారీ స్థాయిలో వరద చేరడంతో అక్కడి నుంచి అలుగు ద్వారా అలాగే నీరంతా కూడా పూర్తిగా రైట్ కెనాల్ ద్వారా భారీ మొత్తంలో వరద ప్రవాహం అనేది కొనసాగుతుంది. ఈ వరద కారణంగా శ్రీశైలం హైదరాబాద్ ప్రధాన రహదారి కాజ్వేల్ కావచ్చు, ముఖ్యంగా బ్రిడ్జిలంతా కూడా పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి మనం విజువల్స్లో చూసుకోవచ్చు. ఇదంతా కూడా శ్రీశైలం హైదరాబాద్కు వెళ్ళేటువంటి ప్రధాన మార్గం. ఈ మార్గం పూర్తిగా ఏ రకంగా రోడ్డు అనేది పూర్తిగా పేక మెడలా కూలిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. దాదాపుగా 10 ఫీట్లకు పైగా ఈ రోడ్ అంతా కూడా కుంగిపోయింది. ఈ తారు మొత్తం కూడా పెచ్చులు ఊడిపోయి కూలిపోయినటువంటి సిచ్యువేషన్ని కూడా మనం చూసుకోవచ్చు. ఏ స్థాయిలో వరద అనేది ఇక్కడ ప్రవాహం కొనసాగిందో కూడా మనకు చాలా స్పష్టంగా కనపడతా ఉంది. రోడ్డు అంతా కూడా ఈ మొత్తం కోతకు గురైనటువంటి సిచ్యువేషన్ ఉంది. లేయర్లు లేయర్లుగా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దాదాపుగా ఈ ప్రాంతంలో 10 ఫీట్ల వరకు కూడా ఈ కోత అనేది మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం పూర్తిగా వరద నీటి ప్రవాహం అనేది కొనసాగుతుంది. ఒకసారి ఆ ఎగువన ఆ డిండి రిజర్వాయర్ నుంచి దిగువకు వస్తున్నటువంటి వాటర్ ప్రవాహాన్ని చూసుకోవచ్చు. భారీ ప్రాజెక్టుల గేట్లు ఎత్తితే ఏ రకమైనటువంటి వరద ప్రవాహం ఉంటుందో ఆ స్థాయిలో వరద ప్రవాహం ఇంకా కొనసాగుతున్నటువంటి దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. అయితే హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి ప్రయాణికులు కల్వకుర్తి టౌన్ నుంచి మహబూబ్నగర్ ఎక్స్ రోడ్ మీదుగా అటు మంతటి ఎక్స్ రోడ్ మీదుగా అటు తెలకపల్లి, అటు అచ్చంపేట మీదుగా శ్రీశైలం వెళ్ళేటువంటి మార్గాన్ని సూచిస్తూ ఉన్నారు. రావడం కూడా అదే మార్గాన్ని కూడా సజెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక ప్రత్యామ్నాయ మార్గాల విషయంలో కూడా వచ్చేటువంటి ప్రయాణికులు కావచ్చు, వాహనదారులు అప్రమత్తంగా ఉండాలనేటువంటి అంశాన్ని చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కడ చూసినా గ్రామాల పరిధిలో వాగులు వంకలు పొడుతున్న నేపథ్యంలో, రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయిన నేపథ్యంలో ప్రయాణికులు ఎవరు కూడా అవస్థలు పడకుండా, ఇబ్బందులు పడకుండా ఉండాలంటే తాము జారీ చేసినటువంటి సూచనలు తప్పక పాటించాలన్నటువంటి అంశాలను కూడా చెప్తున్నారు. ఇక మరోవైపు ఈ స్థాయిలో వరద ప్రవాహాలు కొనసాగుతున్న నేపథ్యంలో ఇటు జిల్లా యంత్రాంగం, అటు పోలీస్ యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. కాజ్వేల పైన నీటి ప్రవాహం ఉన్న చోట బారికేడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అటువైపున మనుషులను కానీ ఇటు వాహనాల రాకపోకలను పూర్తిగా నిషేధించినటువంటి పరిస్థితి ఉంది. అలాగే చేపల వేటను కూడా సమీప ప్రాంతాల్లో ఎవరు వెళ్ళకూడదన్నటువంటి నిషేధాజ్ఞలు కూడా అమలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి వర్షాలు తగ్గుముఖం పట్టిన నేపథ్యంలో ఈ వచ్చేటువంటి 2 రోజుల్లో ఈ వరద తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఆ క్రమంలో మిగిలినటువంటి పనులు, సహాయక చర్యలు కావచ్చు, ఈ పునరుద్ధరణ పనులు ప్రారంభించేటువంటి అవకాశం అయితే ఉంది. అలాగే పంట నష్టం కూడా భారీ స్థాయిలో నమోదైనటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ముఖ్యంగా రఘుపతిపేట చెరువు కింద ఉన్నటువంటి వరి పైరు దాదాపుగా వందల ఎకరాల్లో నేల కొరిగినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పంట పొలాలు పూర్తిగా నీట మునిగినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అన్నదాతలకు అపార నష్టం కలిగినట్టుగా ఇప్పటికే అధికారులు అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ అంజితో శివకుమార్, TV9, Nagar Kurnool.